యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. అద్దిరిపోయే వార్తలని సాయంత్రం వచ్చేసరికి ఇగో వి సిక్స్ న్యూస్ ఛానల్లో ఒక లైవ్ నడుస్తుంది. బ్రేకింగ్ న్యూస్, సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అని ఒక వార్త చూడొచ్చు. ఇటీవలే ఈ బి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో భేటీ అయ్యారు. మరి అక్కడ కులానికి సంబంధించి విషయాలే మాట్లాడామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఈ ప్రకాష్ గౌడ్ అయితే కలిసి కలవడం జరిగింది. అయితే మరి దీనికి సంబంధించి అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడా లేదా అనే వార్తనైతే బయటికి రాకపోయినప్పుడు కూడా దాదాపుగా ఆయన చేరిక కన్ఫర్మ్ అయినట్టుగానే కాంగ్రెస్ వర్గాలు అయితే చెప్తున్నాయి.
మేము
మన ఏరియాలో చాలామంది కాంగ్రెస్ నాయకులు వాట్సాప్ స్టేటస్ కూడా పెడుతున్న పరిస్థితి. సో ఇది కాంగ్రెస్ మరింత బలోపేతం అవుతున్నట్టుగానైతే తెలుస్తోంది. మొత్తంగా మీరు ఏమైనా చేస్తే, మీరు ఆట మొదలు పెడితే నేను కూడా మొదలు పెడతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గతంలో ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూలు చెప్పిండు. అయితే మరి వీళ్ళు ఏమైనా మెస్లు ఇచ్చిరో ఏమో, మరి వెనకపోటీ ఈయనకేమైనా అనుమానం వచ్చి ఇక గుంతులు చార్జ్ చేసినట్టు నాకు తెలిసి అయితే ఏం తప్పలేదు. అసలు వీళ్ళనైతే పాపం చచ్చిపోయిన పాపం చంపి చంపి పొడిచి పొడిచి రక్షానందం పొందిరు. అప్పుడైతే వాళ్ళు ఉన్నాక ఐదు పది మంది ఎమ్మెల్యేలు కూడా మొత్తం ఎత్తుకపోయాడు. అది రాజకీయ పునరేకీకరణ ఒక కొత్త పేరు పెట్టి సర్వనాశనం చేసిన రాజకీయాలని సీఎం కేసీఆరే. ఇప్పుడు వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఎత్తకపోతే ఇక మొదలు పెడితే చూడు రేపటి నుంచి రామారావు ఇట్లా ఓ రచ్చ చెప్తారు, ఇక అన్ని కథలు చెప్పినావు, ఇన్ని కథలు చెప్పినావు, జాయిన్ చేసుకున్నావు అని. మరి మీరు జాయిన్ చేసుకున్నప్పుడు ఎవరు చెప్పారు చూద్దాం, ఆయన సంగతి కూడా చెప్దాం ఒకటి.
సమస్యల
ఇక ఈ వార్తతో పాటు ఇంకొక వార్త చూడాలి. ఇగో ఇది ఒకసారి చూడురి.
నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు నిరుద్యోగ భృతి. ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తప్పించుకోనియద్దు, యువత తరపున మనం అడగాలి. వంద రోజుల్లో ఇస్తామన్నారు, ఏడవైంది అని అడగాలి. మా ఆడబిడ్డలు ఇవాళ ఎదురు.
నిరుద్యోగ భృతి ఏడమైంది అని అడుగుతాడట ఈయన. ఎవరు? మన యూత్ ఐకాన్ రామారావు గారు. ఎన్నికలు అయిపోయి పదేళ్ల తర్వాత రెండోసారి అధికారం పోయే ముందట కొన్ని రోజుల ముందు IT ఉద్యోగాలు వాళ్ళ వీళ్ళు కొంత పెయిడ్ బ్యాచ్ని కూర్చోబెట్టుకొని గిట్ల గిట్ల పెట్టుకొని వాళ్ళందరూ మెట్ల మీద కూర్చోబెట్టి అందరితో మాట్లాడి యువతతోటి, నేను అశోక్ నగర్కి వస్తా, ఆడనే కూర్చుందాం మీ హాస్టల్లో కాడనే, ఎట్లెట్లా అయ్యానో జాబ్కి వెళ్ళానో ఎట్లా అయ్యానో చూద్దాం. మరి పదేళ్ళు ఏం చేయమేను? మొత్తం సోషల్ మీడియాలో హైప్ లేపుకున్నావు కదా, సూటు బూటేసుకొని సూట్ కేసులు పట్టుకొని దేశాలు దేశాలని తిరిగేసినావు కదా. మరి నువ్వు చేసింది ఏముంది? నిరుద్యోగ యువత అంతా చచ్చిపోయింది మీ వల్ల కదా, ఉద్యోగాలు లేకపోవడం వల్ల కదా. అసలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి కాదు అడగాల్సింది, ప్రతిపక్షంలో ఉన్నావు మర్చిపోయారేమో అధికార పక్షంలో ఉన్నాం అనుకుంటారు. ఆ ప్రతిపక్షంలో ఉన్నావు మీరు జరంత సోయిలకు రారి, ఉద్యోగాలు అడుగురి. కాంగ్రెస్ పార్టీని నువ్వు ఉద్యోగాల గురించి ఎంత అడుగు, నేను సపోర్ట్ చేస్తా. ఈ పనికి మాలిన ఒరుడు ఒర్రద్దు, ఇంకా అధికారంలో ఉన్నా అనుకొని ఇంకా ఏదో కలలు కట్టినట్టుండు, వచ్చే అధికారం బాయే నేను ముఖ్యమంత్రి కాకపోతాను ఇంకా ఆగంలో ఉన్నాడు. ఇక ఇవే ఫాల్తు డైలాగులు అయితే చెప్తుండు. ఇక ఇదొకటి. అరే ఉద్యోగాలు కావాలంటే అంటే ఇంకా నిరుద్యోగ భృతి, ఎవరు నిరుద్యోగ భృతి గురించి వాళ్ళని ఎదురు చూస్తున్నా? నాకు ఒక్క మాట అయిపోయి నాలుగు వేలు ఐదు వేలు కావన్నా మనకు ఉద్యోగాలు కావన్నా వస్తే నిరుద్యోగ భృతి గురించి మేము కొట్లాడుకుంటాం, మీ నీకు చేయం శాత కాదు. ఇక ఇంకొక వార్త చూద్దాం.
B R S president K Chandrashekar Rao will take oath as M L A on February first. February ఒకటి తారీఖు నాడట మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారట. అసలు ఓడిపోయిన తర్వాత, రాష్ట్రంలో అధికారం పోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి నాకు పదేళ్ళు అధికారం కట్టబెట్టిన మీకు అందరికీ ధన్యవాదాలు, మీరు నాకు ఎంతో అవకాశం కల్పించారు, ఇప్పుడు మీరు మార్పు కోరుకున్నారు, అయినా పర్వాలేదు, మీ మీ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం ఒక్క మాట నోటి మాటలు మాట్లాడడానికి ఎంత అహంకారం, ఎంత ఘోరం పరిస్థితి అంటే ముఖం చాటిస్తావా? పదేళ్ళు నీకు అధికారం ఇస్తే తెలంగాణ ప్రజలు ముఖం చాటి తెలంగాణ ప్రజలను కూడా మాట్లాడియకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా పోయి ఫామ్ హౌస్లో వండుకొని ఆయన ఏదో కాలు తొండి కాలు ఇరిగితే దవాఖాన వండి ఇప్పుడు పోతే ఇప్పుడు ఈ ఇది ముచ్చట ఎట్లని చెప్పాను, ఒక శాతం చెప్తా. అది రజ రణక్షేత్రం అంతా అయిపోయి మొత్తం యుద్ధం అంతా అయిపోయి రక్తాలు రక్తాలు ఏరులై వారినాక వాడు వచ్చినట్టుగా వచ్చి అంతా రక్తం అంతా తీసుకొని రుద్దుకొని అంతా ఎంత రుద్దుకొని ఇరిగిపోయిన కత్తి పట్టుకొని నేనే యుద్ధం చేసి వచ్చినా అని చెప్పినట్టు ఇంటికి వచ్చి ఇక గట్లే ఉంది. ఎక్కడిదక్కడ ఎన్నికల రణరంగం అయిపోయింది, ఏడాడు అయిపోయింది. ఉన్నాక ఎంపీ ఎన్నికలలో ఎన్ని గెలుస్తారో ఎన్ని చస్తారో ఏమని తెలియదు. మీ పార్లమెంట్ సెట్తో అసలు మీ నాయకులే అంటారు సాటుకు నాతోటి ఏ ఒకటి రెండు గెలిస్తే ఎక్కువ అని. గాడికి వచ్చింది, ఇప్పుడు వచ్చింది తోటి అర్థమవుతలేదు. ఇక పోయి ఇప్పుడు ఇప్పుడు పోయి ఇక ప్రమాణ స్వీకారం చేసి ఏం చెప్తాడో చూద్దాం. సరే రాని, ప్రజాస్వామ్యంలో నీకు హక్కు ఉంది, ఎమ్మెల్యే గెలిచినావు, నీకు హక్కు ఉంది, పోయి ఆ దళిత స్పీకర్ ముందట నిలబడి చేతులు కట్టుకొని ఆ ప్రమాణ స్వీకారం ఏదో చేసి ప్రతిపక్ష పాత్ర గట్టిగా పోషించురి. ప్రతిపక్షంలో ఉంటే బాగా డేంజర్ అని చెప్పేసి మీ కొడుకు డైలాగులు అయితే ఎత్తుడు, మరి కాకపోతే అధికారం ఉన్నట్టు అనుకుంటుండు, జర ఆయన అదుపులో పెట్టుకొని ఆ ప్రతిపక్ష పాత్రను మంచిగా పోషించురు. మేము చేయలేని అన్ని మీరు వేయరు అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డిని అడుగురు ఇక కనీసం, మీతో పాటు మేము కూడా ఉంటాం. ఇక ఇంకొక బ్రేకింగ్ న్యూస్ గురించి చెప్పాలి. హైకోర్టులో కేటీఆర్, హరీష్ మరియు మరో ఇరవై రెండు మంది ఎమ్మెల్యేల ఎన్నికపై ప్రత్యర్థుల సవాల్ చేస్తూ ప్రత్యర్థులు సవాల్ చేస్తూ కేసులు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్. ఇది హైకోర్టులో మొన్నటి ఎన్నికల్లో చాలా అవకతవకలు జరిగింది. నిజంగా మేము పదే పదే నెత్తి నోరు మొత్తుకున్నాం. సిద్దిపేటలో కూడా ఎన్నికల దొంగ ఓట్లు సృష్టించిర్రు, రిగ్గింగ్ పాల్పడ్డారు, ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా చాలా అవకతవకలు చేసిర్రు, చాలా డబ్బు ఖర్చు పెట్టిర్రు, మద్యం ఏరులై పారింది, డబ్బులు ఖర్చు పెట్టారు, మస్తు మొత్తుకున్నాం. దానికి సంబంధించి ఆధారాలు సేకరించారట. ఇప్పుడు అధికారం పోయేసరికి బిడ్డ ఒక్కొక్కరి సంగతి బయటపడుతుంది. వీళ్ళే కనుక మళ్ళా అధికారంలోకి వచ్చి ఉంటే ఇవన్నీ బయటకు రాకపోయేటి, పాపం వీళ్ళ వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఎవరు కొట్లాడకపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు కొట్లాడుతారు చూడు. హైకోర్టులో కేటీఆర్, హరీష్ మరియు మరో ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు. ఈ ఇరవై రెండు మందిలా కేటీఆర్, హరీష్ మీద పో కేసు వేసిన వాళ్ళు మొగోళ్ళు అని చెప్పొచ్చు ఇక, ఎందుకంటే వాళ్ళని తట్టుకుని నిలబడి కేసు వేస్తున్నారంటే గ్రేట్. ఇప్పుడు ఇప్పుడు పెద్ద విషయం ఏం కాదు. కానీ మొత్తం ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రత్యర్థులు గెలిచిన ఎమ్మెల్యేలపై తెలంగాణ హైకోర్టులో ముప్పై ఎన్నికల పిటిషన్లు దాఖలయ్యాయి. ఎన్నికల పిటిషన్లు ఎన్నికల హైకోర్టు తీసుకుందంటే ఖచ్చితంగా దాంట్లో ఏదో లొసుకులు ఉన్నట్టే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కేటీఆర్ వారి కొడుకును డిపెండెంట్గా చూపించలేదని సిరిసిల్ల కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి ఆరోపించిండు. ఒకటి, కేటీఆర్ కుమారుడి పేరిట ముప్పై రెండు ఎకరాల సేల్ డీడ్ ఉన్నట్లు మహేందర్ రెడ్డి సమర్పించారు. కొడుకులను దాచిపెట్టుకుని రాజకీయం మీద నాకు అర్థం కాలేదు. మన మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే కూడా కొడుకుకు సంబంధించి డీటెయిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అన్నారు. మరి అది ఎంతవరకు మరి ఏం కోడ్ చేసినో తెలియదు. అది కూడా త్వరలోనే ఆ కేసు వేసిన వాళ్ళు బయటకు చెప్తారు, ఆ విషయాన్ని కూడా అడుగుదాం, తెలుసుకుందాం. ఇంకా చక్రధర్ గౌడ్, ఇదే చక్రధర్ గౌడ్ బీఎస్పీ సిద్దిపేటలో టి harish rao ఎన్నికను సవాల్ చేశారు. ఈయననే బీఎస్పీ అభ్యర్థి చక్రధర్ గౌడే ఈ harish rao ఎన్నికను కూడా సవాల్ చేసిండు. చాలా చోట్ల దొంగ ఓట్లు నేను మనం కూడా ఆధారాలతో సహా బయట పెట్టినాం ఎన్నికలకు ముందే, అయినా కూడా అవి తొలగించలేదు. ఇంకా రిగ్గింగ్ పాల్పడ్డాడు, ఎక్కడ పడితే అక్కడ దొంగ ఓట్లు వేసిరని చెప్పేసి. ఇక రీటల రాజేందర్ బీజేపీ హుజురాబాద్ కౌశిక్ రెడ్డి ఎన్నికను సవాల్ చేసిండు. అజారుద్దీన్ కాంగ్రెస్ జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ ఎన్నికను సవాల్ చేసిండు. బండి రమేష్ కాంగ్రెస్ పార్టీ తరఫున బీఆర్ఎస్లో మాధవరం కృష్ణారావు ఎన్నికపై సవాల్ చేసిండు. ఇక వీరితో పాటు గద్వాల్, ఆసిఫాబాద్, పటాన్చెరు, కొత్తగూడెం తదితర సెగ్మెంట్లో కూడా పిటిషన్లు దాఖలయ్యాయి. రానున్న రోజుల్లో ఎన్నికల పిటిషన్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. మనం కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు మృ క్షతగాత్రుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అంటాం కదా, గట్లా ఇగో ఈ దొంగల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నట్టుగా కుల్లా ముచ్చటే చెప్తున్నా. ఇక ఎమ్మెల్యేల ఎన్నికల అఫిడవిట్లో అవకతవకలు, ఈవీఎం, వీవీప్యాట్ల సమస్యలపై ప్రధానంగా పిటిషన్లు దాఖలయ్యాయి. ఇది గత ప్రభుత్వం లెక్క నాలుగైదేళ్ళు సాగదీసి ఈ రిజల్ట్ ఇచ్చడం కంటే మొన్న వానమా వెంకటేశ్వరరావు వాళ్ళకి సంబంధించిన వార్తలు వచ్చినాయి కదా, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ ఎమ్మెల్యేలు డిస్క్వా అన్క్వాలిఫైడ్ డిస్క్వాలిఫైడ్ అని చెప్పేసి వాళ్ళకి ఏదైతే ఆర్డర్ వచ్చింది, ఆ నాలుగేళ్ల తర్వాత వచ్చేది. అన్ని రోజులు కొట్టించుకున్న సెల్యూట్లు వెనక పోతాయా, అన్ని రోజులు కలిసిన కట్టింగ్ చేసిన రిబ్బన్ కట్టింగ్ వెనక పోతాయా? వెంటనే కేటీఆర్, హరీష్ రావులు వీళ్ళు అన్ఫిట్ అంటే, వీళ్ళు డిస్క్వాలిఫై అంటే డిస్క్వాలిఫై అని చెప్పేసి ఆర్డర్ రావాలి జల్దీ. అప్పుడు వీళ్ళ అట అరాచకాలు అనేవి ఇక్కడ ఆగుతాయి. ఆల్రెడీ కేటీఆర్ పని అయిపోయిందట ఆడ కూడా. మన సిద్దిపేటలో కూడా మొన్న బయటకత్తే వాళ్ళని భయపట్టించిండో, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిండో, వాళ్ళ అడ్డమైన వీడియోలు ఉన్నాయట. వాళ్ళని కొన్ని దాచిపెట్టి వాళ్ళని భయపట్టిస్తున్నారట కొంతమందిని.
It's eight o'clock.
ఇక్కడ మన సిరిసిల్లలో కూడా అసమ్మతిగా మున్సిపల్లో మొదలైందట. మొన్న ఏదో చాలా అతి కష్టం మీద డబ్బులు మంచి పైసలు మంచి గెలిచిండని అయితే తెలుస్తుంది మనకి. ఇప్పుడు అక్కడ కూడా సమస్యగా మున్సిపల్ అన్ని కూలిపోబోతున్నాయి. కూలిపోవడం మీన్స్ అక్కడ పాలకవర్గం అంతా చెల్లా చెదురు కాబోతోంది. ఈ ఇన్ని రోజులు కంచుకోట లెక్క నిర్మించుకున్న ఈ కంచుకోటలన్నీ బద్దలవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇది ఎన్నికల అఫిడవిట్లకు సంబంధించిన వార్త. ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు ఈ దీన్ని ఏమంటారు ఓత్ టేకింగ్ తీసుకోబోతున్నాడు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇక ఇది ఇదైతే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు ఉన్నటువంటి సాయంకాలం వార్తలు ఇవి. మరిన్ని సెన్సేషనల్ వార్తలతో మళ్ళీ మీకు కలుస్తాను. Thank you. Until stay tuned. సామాన్య బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతురాజు.